రేత మనకి కర్మల గుహ ఎంత గుహ్యమైందంటే చిన్న సింపుల్ వ్యక్తుల మధ్యలో కూడా అలా నడుస్తాం కదా, ఒక్కొక్కసారి చెయ్యి ఎవరిదైనా తగులుతుంది, ఎంత గట్టిగా కొట్టినట్టు తగులుతుంది. అవునా? సడన్గా వాళ్ళు కొట్టాలని కాదు, మనం అలాగ వాళ్ళు ఇలాగా అవుతుందని అనుకోం. వాళ్ళు ఎవరెవరితో ఎలాగున్నామో అని తెలియదు. అది కూడా ఒక ఖాతాయే తీరినట్టు. సడన్గా ఒక్కొక్కసారి ఏదో తన్నేసుకుంటాం, లేకపోతే సడన్గా గడప తగిలేసి కూడా ఎంత తెలుసా, గడప తన్నేసుకుంటాము, లేకపోతే పొలం మారడం జరుగుతుంది కదా తినేటప్పుడు. ఎవరో తలుచుకోవడం కాదండి, మీరు తలుచుకున్నారు ఎవరినో. బాబాను మర్చి ఆ క్షణం మీరు ఎవరినో తలిచారు, అప్పుడు మీకు అలా జరిగింది. అది గమనించుకోండి, అవునా కదా? ఎవరో తలుచుకోవడం మార్చారు, బయట వాళ్ళు మార్ మారిపోతాయి కదా విషయాలు. అది మీరు బాబాని మరిచి దేహదారినో విషయాన్నో ఏదో తలిచారు, అందుకు మీకు అంత తేడా క్షణంలో సంకల్పానికి అలా వచ్చిందంటే మాటలకి కర్మలకి ఇంకెంత వస్తుంది చూడండి. చాలా భయంగా అనిపిస్తుంది. ఈ కర్మల గుహ్యగతి చాలా బలంగా ఉంటుంది. కర్మ చాలా బలవాన్ అంటారు బాబా. భగవంతుడి కంటే కూడా బలమైందట ఏది? కర్మ. కర్మ ఫలం మనల్ని వీడెక్కడికి వెళ్ళదు, మనం తీర్చుకోవాల్సే ఉంటుంది. కాబట్టి మనం తెలుసుకుని ఎలాంటి తప్పుడు కర్మలు, తప్పుడు మాటలు, తప్పుడు సంకల్పాలు కూడా ఎవరి గురించి కూడా చేయకూడదు. అర్థమైందా? చూడండి ఏం చెప్తున్నారంటే, जैसे ड्रामा का अटेंशन रहता, आत्मिक स्वरूप का अटेंशन रहता, धारणाओं का अटेंशन रहता, ऐसे ही कर्मों की गुह्य गति का भी अटेंशन आवश्यक है। ఏమంటున్నారంటే బాబా, ఏ విధంగా డ్రామా యొక్క అటెన్షన్ ఉంటుంది, ఇది డ్రామా అనుకుంటాం కదా ఏదైనా, ఆత్మిక స్వరూపం యొక్క అటెన్షన్ ఉంటుంది. ఉంటుందా మీకు? మనం ఎవరు? ఆత్మస్వరూపం మనం. ఆత్మ ఎక్కడుంది? భూమధ్య స్థానంలో ఉంది. ఎక్కడుంది భూమధ్య స్థానంలో? అకాల సింహాసనంలో ఉంది. ఈ స్వరూపం యొక్క అటెన్షన్ కూడా కావాలి రోజంతట్లో. ధారణల యొక్క అటెన్షన్ ఉంటుంది. అలాగే కర్మల సాధారణ సంకల్ప इससे ప్రారబ్ధ మే ఫర్క్ పड़ జాతా. సాధారణ కర్మలు, సాధారణ సమయం గడిపేయడం, సాధారణ సంకల్పాలు, దీంట్లో ప్రారబ్ధం తేడా వచ్చేస్తుంది. అంత ఎక్కువ జమ అవ్వదు, తేడా వచ్చేస్తుంది.
इस समय आप सभी जो पुरुषार्थी है वह శ్రేష్ఠ విశేష ఆత్మాయే. ఈ సమయంలో మీరందరూ ఎవరైతే పురుషార్థులో మీరందరూ శ్రేష్ఠ విశేష ఆత్మలు. మనందరం ఎవరు? సృష్టిలోనే శ్రేష్టమైన విశేషాత్మలం. విశ్వ కళ్యాణకే నిమిత్త, విశ్వ పరివర్తనకే నిమిత్త బనీ హుయి ఆత్మాయే హై. విశ్వ కళ్యాణానికి నిమిత్తులు, విశ్వ పరివర్తనకి నిమిత్తులు అయిన ఆత్మలు మీరు. సిర్ఫ్ అప్నే కో పరివర్తన కర్నే వాలే నహీ హో. మీరు కేవలం మిమ్మల్ని మీరే పరివర్తన చేసుకునే వాళ్ళు కాదు. విశ్వకే పరివర్తకే జిమ్మేవారీ హో. విశ్వ పరివర్తన యొక్క బాధ్యత ఉన్నవాళ్ళు మీరు. ఇసిలియే అప్నే శ్రేష్ఠ స్వమానకే స్మృతి స్వరూప్ బన్నా he high. అందువలన మీ శ్రేష్ఠ స్వమానం యొక్క స్మృతి స్వరూపంగా అవ్వవలసిందే. ఈ స్వమానం అన్న మాట ఒకటి చాలా ఇంపార్టెంట్. స్వమానం అంటే మన గౌరవం. మన గౌరవం మనది ఇలాంటి టైటిల్స్ అని చెప్పింది ఎవరు? భగవంతుడు కదా, మనుషులు కాదు కదా. మరి అది మనం తీసుకోవాలా తీసుకోకూడదా? తీసుకుంటున్నారా? నేను మాస్టర్ సర్వశక్తివాన్ అనేది ఏదోలాగా అనుకుంటారు మొత్తం మీద. అనుకుంటున్నారా? మళ్ళీ మనకి ఇంకా ఎన్ని స్వమానాలు ఇచ్చారు బాబా? మీరు స్వదర్శన చక్రధారులు, త్రికాలదర్శి మీరు, రేపు దేవత మీరే, విశ్వ యజమాని, త్రినేత్రి, ఇవన్నీ చెప్పారా? చెప్పారు కదా. మరి ఇవన్నీ నేనే అని యాక్సెప్ట్ చేసుకోవాలి మనం. సమానంలో స్థితులు అవ్వాలి. विश्व कल्याण के निमित्त, विश्व परिवर्तन के निमित्त बनी हुई आत्माएं हो. सिर्फ अपने బాధ్యత, విశ్వ పరివర్తన యొక్క బాధ్యత.